Telangana మాజీ సీఎం ప్రతిపక్ష నేత కేసీఆర్ కి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ బహిరంగంగా లేఖ రాశారు. బీఆర్ఎస్ 10 ఏళ్లలో పాలనలో telangana వెనుకబాటుకు గురైందని ఆరోపించారు. రాష్ట్రం ఇచ్చింది సోనియా గాంధీ అని విశ్వసించి ప్రజలు కాంగ్రెస్ కి అధికారం కట్టబెట్టారని లేఖలో పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నేతలు అసత్యాలను ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సెంటిమెంట్ పేరుతో 2 దఫాలుగా అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ గడీల పాలనతో ప్రజలకు కన్నీళ్లు మిగిల్చారని విమర్శించారు. నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంతో ఉద్యమించిన మీరు పీఠమెక్కాక మాయమాటలతో పాలించారని చెప్పారు. మీ అల్లుడు హరీష్ రావు పెట్రోల్ డబ్బాతో అగ్గిపుల్లతో డ్రామాలు చేసి అమాయక యువతను బలిదానాల వైపు ప్రోత్సహించారనేది వాస్తవం కాదా అంటూ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఏడాదిలోనే రాష్ట్రంలో దాదాపు 54,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి దేశంలోనే రికార్డు నెలకొల్పామని తెలిపారు. బీఆర్ఎస్ నేతల కుట్రలను తిప్పికొట్టి గ్రూప్ 1 పరీక్షలను విజయవంతంగా నిర్వహించామని గుర్తు చేశారు. Telangana రైతులు ఈ ఖరీఫ్ సీజన్లో 66.76 లక్షల ఎకరాల్లో 153 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఉత్పత్తి చేసేలా సాగునీరు అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని చెప్పారు. రాష్ట్ర ఏర్పడే నాటికి 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో ఉండగా 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారం చేపట్టే నాటికి రాష్ట్రం 7 లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఉందనేది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఉద్యమ సమయంలో ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పిన మీరు అధికారంలోకి వచ్చాక మీ కుటుంబ సభ్యులకే ఉపాధి కల్పించుకున్నారని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీకు, మీ అనుచరులకు ఒక ఏటీఎంలా మారిందనేది అక్షరాల సత్యమని ఆరోపించారు.
వరంగల్లులో రైతు డిక్లరేషన్ కట్టుబడి 21,000 రూపాయల కోట్లు రైతు రుణమాఫీ చేశామని మహేష్ కుమార్ గౌడ్ తెలియజేశారు. రాష్ట్రంలో 25 లక్షల మంది రైతులు రుణమాఫీ సహాయం పొందడాన్ని తాము గర్వంగా భావిస్తున్నామన్నారు. ఏడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం 42 లక్షలకు పైగా రైతులకు బీమా కవరేజీ కోసం 1,400 ఎన్నో కోట్ల ప్రీమియం చెల్లించిందని చెప్పారు. మహాలక్ష్మి పథకంతో ఏటా 3,500 కోట్ల రూపాయల లబ్ధి జరుగుతుందన్నారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయల గ్యాస్ అందించిన మాట నిలుపుకున్నామన్నారు. మూసీ పునరుజ్జీవనం సుందరీకరణతో అవినీతి జరిగిందని కేటీఆర్ గగ్గోలు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టుకు 150 కోట్లు కేటాయించడం తప్ప ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదనే వాస్తవాన్ని గుర్తించాలని కోరారు. జయ జయ హే telangana జనని జయకేతనం గీతం రచయిత అందెశ్రీపై మీరు కక్షగట్టి అవమానించి రాష్ట్రానికి 10 ఏళ్లు అధికారిక గీతం లేకుండా చేసిన తీరును మర్చిపోయారా అని నిలదీశారు.